నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. కొత్తపేట శతమానం బ్రాంచ్లో ఉన్నామండి. పట్టు చీరలు ఓ లెక్కలో ఉన్నాయి, చాలా బాగున్నాయి. అంటే పట్టు చీరలు ఎక్కడైనా బాగుంటాయి, అందరూ చూపిస్తారు, అందరూ ఇస్తారు. కానీ ఈ ఫిబ్రవరి పదిహేను వరకు కూడా స్పెషల్ ఆఫర్ ఇచ్చారు చూడండి, అది చాలా బాగుంది.
అవును.
మైసూర్ సిల్క్ తీసుకున్నప్పుడు మనం ఎంత హ్యాపీ అయితే ఫీల్ అయ్యామో అందరం కూడా, ఇప్పుడు నేను కూడా కడుతున్నా చాలా పెద్ద పెద్ద సారీ. మళ్ళీ పట్టు చీరలో మనకు అలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. అంటే ఒక మధ్యతరగతి ఫ్యామిలీ చక్కగా మీరు ఒక లక్ష ఖర్చు పెట్టే పట్టు చీర ఇక్కడ యాభై వేల్లోనే తీసుకోవచ్చు. అంటే అంతంత ఆఫర్స్ ఉన్నాయి, ఫిఫ్టీ నుంచి సెవెంటీ దాకా ఉన్నాయి.
అవును.
అది నేను వివరంగా వీడియో చేశాను, మన లాస్ట్ రిలీజ్ అవుతుంది కాబట్టి ఈ వీడియోలో మళ్ళీ ఇస్తాను. పెళ్ళిళ్ళ వాళ్ళకి మనకు పనిచేస్తుంది, నువ్వు గుర్తు చేయి, డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను ఆ లింక్, ఓకేనా?
అవును. ఓకే. ఓకే.
చూసావు ఎంత మంచిగా చేసి పెడుతున్నానో. నువ్వు అలా ఆఫర్లు ఎప్పుడు ఇచ్చే భాగ్యశ్రీ, మేము రెండు సార్లు పోస్ట్ చేస్తాం కావాలంటే.
ఇస్తా ఉంటా. తప్పకుండా.
మీరు ఆఫర్ల మీద ఆఫర్లు అలా మా సబ్స్క్రైబర్లకి ఇచ్చేయండి. ఈరోజు మనం ఫ్యాన్సీ
సో, ఫ్యాన్సీ. సో, పెళ్ళికి వచ్చినప్పుడు పట్టు చీరలే కాదు కదా మేడం, ఫ్యాన్సీలో కూడా ఎలాంటి కలెక్షన్ ఉందో మన వాళ్ళందరికీ తెలియాలి. అందుట్లోనూ కొత్తపేటలో మీ ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు.
బాగా ఎక్కువ ఉన్నారు ఇక్కడ, ఇక్కడ చాలా మంది ఉన్నారు.
ఉమ్, ఉమ్.
మీరు విజిట్ చేయండి. ఎలా
అసలు ఎంతమంది అడిగారు తెలుసా, నాగశ్రీ మేడంతో వీడియో చేయించాను కొత్తపేట బ్రాంచ్ నుంచి, నాగశ్రీ మేడంతో వీడియో చేయించాను అని.
అరే thank you.
ఒకసారి అందరికీ thanks చెప్పండి.
handloom అండి, హ్యాండ్లూమ్ చీరలు ఇక్కడ. ఎందుకంటే సాయినగర్ కావచ్చు, లేదంటే ఇటు మనకి అష్టలక్ష్మి టెంపుల్ దగ్గర, ఆ తర్వాత అటువైపు ఆర్కేపురం, ఇవన్నీ కూడా ఏంటంటే కొంచెం పెద్దవాళ్ళకి హ్యాండ్లూమ్ శారీస్ బాగా ఇష్టపడుతూ ఉంటారు. ట్రెడిషనల్గా కావాలి, నాగోలు ఇలా లోపల, అలాంటి వాళ్ళకి హ్యాండ్లూమ్ శారీస్ వీళ్ళ దగ్గర చాలా చాలా బాగుంటాయి.
అవును. ఉమ్.
అంటే అన్నీ దొరుకుతాయి మీకు, బొబ్బిలి కాటన్ నుంచి మొదలు పెడితే గద్వాల కాటన్ వరకు కూడా. సమ్మర్ స్పెషల్గా ఒకసారి చేసేద్దాం, అది బెటర్ కదా.
ఆ, మార్చ్ మంత్లో.
తప్పకుండా ఈలోగా శుభకార్యాల వారు ఇక్కడ పర్చేజ్ చేసుకోవచ్చు.
సో వీటిలో ఫస్ట్ శారీ వచ్చేసరికి ఫ్యాన్సీ కలెక్షన్స్లో రష్యన్ క్రేప్ మీద జంగిల్ థీమ్లో వచ్చిన శారీ అండి.
ఓకే,
చాలా బాగుంది శారీ అయితే మాత్రం, మంచి మిర్చి రెడ్ కలర్లో. సో మనకి అంతా కూడా జామెట్రికల్ స్టైల్లో వచ్చింది, అలానే చిరుత కూర్చున్నట్టు కూడా వచ్చింది. ఉమ్, ఉమ్.
బాగా వచ్చింది. అంటే చిన్న ఫ్యాన్సీ శారీ ఎప్పుడైనా కట్టుకోవచ్చు.
శారీ కట్టుకోవచ్చు. డిజైన్ కూడా కొత్తగా వచ్చింది.
ఎంతవరకు ఉండొచ్చు?
So sari actual price four thousand six hundred madam, మనకి డిస్కౌంట్ పోను త్రీ థౌజండ్ నైన్ టెన్ రూపీస్కి వస్తుంది.
త్రీ థౌజండ్ నైన్ టెన్ రూపీస్కి వస్తాయండి.
బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది. అది చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకునే శారీ బాగుందండి. మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఉమ్.
అందులో కలర్స్కి వెళ్దాం. మంచి రెడ్, మిర్చి రెడ్.
ఉమ్. గ్రీన్ ఒకటి ఉంది.
ఇందులో డిజైన్ బాగా కనబడుతోంది, రెడ్ దానికంటే ఇది ఇంకా బాగా కనబడుతోంది.
ఆ. ఉమ్. అండ్ ఇదొకటి అలానే పింక్.
సో మొత్తం మనకి five saris.
Five saris. Next వచ్చేసరికి షిఫాన్ జార్జెట్లో chikankari work sari madam.
Next బాగుంది ఇది.
షిఫాన్ జార్జెట్స్ వచ్చేసరికి ఎప్పటికీ ఎవర్ గ్రీన్. ఇవి వచ్చేసరికి ప్యూర్ హ్యాండ్లూమ్ మేడం.
అంతే.
మనకి ఫ్యాబ్రిక్ ఫీలే తెలిసిపోద్ది. షిఫాన్ జార్జెట్స్ ఇప్పుడు మార్కెట్లో చాలా వచ్చేసినాయి, కానీ ఇది వచ్చేసరికి హ్యాండ్లూమ్ షిఫాన్ జార్జెట్లో చికెన్ కారీ వర్క్ అండి.
అవును,
ఎంత డీటెయిలింగ్ ఇచ్చారో చూడండి, వర్క్ కూడా లైట్ వెయిట్గా ఉంది.
ఇది కట్టుకుంటే చాలా అందంగా ఉంటుందండి, స్లిమ్గా ఉంటారు. కానీ కొంచెం స్మూత్గా డీల్ చేయాలి చీరని.
డీల్ చేయాలి.
ఇష్టం వచ్చినట్టు మీరు ఉతికేస్తే పాడైపోతుంది. రేపు పాడైందని చెప్పేసి బాగేస్తే నన్ను తిట్టేస్తే ఏం చేయలేము. కానీ ఎప్పటికీ ఎవరి గ్రీన్ చీర.
అవును
ఇంచుమించు నేను ఐదేళ్ల నుంచి కూడా ఈ చీర షూట్ చేస్తున్నాను తెలుసా.
అవును.
ఇది వాడే ఇష్టమైన వాళ్ళు అలా తీసుకుంటూ ఉంటారు, కడుతూ ఉంటారు. ఈ ఫ్యాబ్రిక్ గొప్ప, అంటే ఆ ఫీలే వేరు అంతే.
ఇది actual price twelve thousand madam. వీటి మీద కూడా ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము.
ఓకే,
నైన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి వస్తుంది.
నైన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి వస్తుంది. మిడిల్ చికెన్ కారీ వర్క్, ఇదంతా కూడా సిల్వర్ జరీ, మనకి ప్యూర్ షిఫాన్ వస్తుంది.
Pure chiffon georgette.
Next sari
Next saris వచ్చేసరికి ప్రీవియస్గా చూసిన రష్యన్ క్రేప్లోనే ఇది ఆల్ ఓవర్ అంతా కూడా రేషం వీవింగ్లో వచ్చింది. చూడండి,
ఫ్యాన్సీ శారీస్ బాగున్నాయి. డిజైన్ కూడా వెరైటీగా వచ్చింది కదా.
వెరైటీగా వచ్చింది.
ఇది కూడా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు భాగ్యశ్రీ ఇది?
ఇది ప్రైస్ మనకి ఎయిట్ థౌజండ్ థర్టీ పర్సెంట్ ఆఫర్లో ఉంది. ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్గా వస్తుంది.
ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి రష్యన్ క్రేప్లో. ఇది కూడా లైట్ వెయిట్ ఉంది.
అవును. సో దీంట్లో కలర్స్ ఇవి
ఈ కలర్ బాగుంది.
eight thousand six hundred. Colours అన్నీ కూడా చాలా బాగున్నాయి. సింగిల్ పళ్ళు పెట్టుకున్నా బాగుంటుంది, ఫ్రిల్స్ పెట్టుకున్నా చాలా అందంగా ఉంది.
అవును, మొత్తం ఫైవ్ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దామండి. వీడియో మీరు స్కిప్ చేయకండి.
రష్యన్ క్రేప్స్ చూసాం మేడం, షిఫాన్ జార్జెట్ చూసాము.
అవును,
ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్లో ఉన్న నానో టిష్యూ శారీ.
అచ్చా,
దీనికి వచ్చేసరికి ఫ్యూజన్ కాన్సెప్ట్లో మనకి వర్క్ బాట్ వచ్చాయి మేడం.
అవును, ఇది టిష్యూయే తీసుకున్నారు, ఫ్యూజన్ చేశారు దీనికి.
మనకి అవును
మళ్ళీ ఇక్కడ కట్ వర్క్ వచ్చింది. మిడిల్లో కూడా చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి, పిల్లలు పార్టీ వేర్గా కట్టుకోవడానికి బాగుంది.
సాఫ్ట్ ఉంది, కట్టుకోవచ్చు. సో ఇది వచ్చేసరికి ఏజ్ వాళ్ళకైనా బాగుంటుంది మేడం, మీరైనా చక్కగా కట్టవచ్చు.
ఇది
ఎందుకంటే బార్డర్స్ కూడా నీట్గా ఉన్నాయి కదా, మరి చెంకీలు లేదు శారీ.
కట్టచ్చు నీట్గానే, అలా అని ట్రాన్స్పరెంట్ కూడా లేదు. సిల్క్ చీరలు ఇష్టపడే వాళ్ళు హాయిగా తీసుకోవచ్చండి. ఇలా మీకు ఇంట్రెస్ట్ ఉంటే చక్కగా బాగుంది శారీ.
ఇది వచ్చేసరికి four thousand one hundred madam. మనకి డిస్కౌంట్ పోను three thousand four eighty four వస్తుంది.
అచ్చా, త్రీ థౌజండ్ ఫోర్ ఎయిటీకి మీకు ఈ శారీస్ వస్తాయి.
ఫోర్ ఎయిటీ ఫోర్కి ఈ శారీ. కలర్స్ ఇవి.
కలర్స్ మొత్తం త్రీ కలర్స్ ఉన్నాయి.
ఎస్. సో మనకి సేమ్ నానో టిష్యూలోనే మిడిల్ పార్ట్లో కలంకారీ ప్రింట్ తీసుకున్నాం మేడం. బార్డర్స్ వచ్చేసరికి ఇలా ఫ్యూజన్ స్టైల్.
అచ్చా, ప్రింట్ ఇదంతా ప్యాచ్ వర్క్ కాదు.
మిడిల్ పార్ట్లో ప్రింట్, బా బార్డర్స్ వచ్చేసరికి చక్కగా డీటెయిలింగ్ ఎంబ్రాయిడరీ వర్క్.
అచ్చా, ఇచ్చారు
ఇది పిట అదే పిటాయి వర్క్ ఏదో అంటారు కదా, పీటా వర్క్,
పీట వర్క్. పీట కాదు, దీన్ని ఏమంటారంటే అచ్చా పీట వర్క్
పీటా వర్క్.
అలా వచ్చిందండి. బాగుంది. ఇది బ్లౌజ్ కాంప్రమైజ్ అవ్వట్లేదు ఎక్కడ భాగ్యశ్రీ.
చీరల గురించి తెలిసిన వాళ్ళు మీకు కూడా తెలియదా అని కామెంట్ పెట్టకండి. ఎంత ఎంత మేధా ఎంత మేధావి అయినా అప్పుడప్పుడు పెళ్ళని చెప్పేది మర్చిపోతాడు.
తెలుసు, కానీ సడన్గా బుర్ర పని చేయట్లేదు అంతే.
అలానే మేము కూడా చీరల్లో కొన్ని మర్చిపోతాం.
అలా మేము కూడా అది అది ఒక్కొక్కసారి బుర్ర వెలగదనమాట, అది అంతే.
వెలగదు.
ఏం ఒకటా రెండా అండి, మరి వందల చీరలు చూస్తాం కదా, చూద్దాం.
వందల చీరలు, వందల చీరలు, వందల కస్టమర్లు.
ఇది కూడా బాగుంది,
నెక్స్ట్ వచ్చేసరికి అసలు కలర్ చూడండి మేడం ఎంత బాగుందో.
కలర్ బాగుంది. మనకి చినియా పట్టులో వస్తుందండి ఇది. ప్రింటెడ్ బార్డర్ అంతా కూడా ప్రింటెడ్ వచ్చింది.
ఇది ప్రీమియం క్వాలిటీ అండి, మెటీరియల్ కూడా చాలా క్లాసీ లుక్లో ఉంది.
బాగుంది, కట్టుకుంటే క్లాసిక్ ఉంటుంది, బాగుంది, మంచిగా ఉంది ఇది.
లైట్ బ్లూ షేడ్ అండి.
ఎంతవరకు ఉండొచ్చు
ఇది ప్రైస్ మనకి six thousand thirty percent,
దీని మీద? థర్టీ అంటే ఎంత?
ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్గా వస్తుంది.
ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్కే మంచి చినియా పట్టులో చక్క ఫ్లోరల్ ప్రింట్ తోటి బాగా వచ్చిందండి.
కలర్స్ ఉన్నాయి చూడండి, కలర్స్
ఇది ఒక కలర్,
ప్రతి కలర్ కూడా సూపర్ ఉంది కదా.
ఇది బాగుంది. ఎల్లో, ఎల్లో కూడా చాలా బాగుంది.
ఈ రెండు కూడా చాలా బాగున్నాయి.
<laughs> ఎల్లో ఏ బాగుంది.
లేదు,
నెక్స్ట్ శారీ మంచి గ్రీన్, ఇది కూడా బాగుంది. ఇదంతా మిడిల్ ఫ్లోరల్ వస్తుంది. బార్డర్లో మనకి చక్కగా ఎంబోజ్ స్టైల్లో వీవింగ్ వచ్చింది.
వీవింగ్ వచ్చింది. మిడిల్ పార్ట్లో చక్కగా డిజిటల్ ప్రింట్, పళ్ళు, బ్లౌజ్ బ్లౌజ్ అవును.
ఇంకా చిన్న ఇది కూడా మనకి చినియా పట్టేనండి, ప్లస్ బ్లౌజ్ కొంచెం చూడడానికి టస్సర్ శారీ లాగా అనిపిస్తుంది.
సో ఇది ప్రైస్ వచ్చేసరికి fifteen thousand forty percent offer.
Forty percent వరకు కూడా ఆఫ్ ఉంది.
సో ఇది మనకి నైన్ థౌజండ్కి వస్తుంది. కలర్స్
చిన్న ఫ్లోరల్ ప్రింట్ లాగా వచ్చి బార్డర్.
అవును,
ఈ కలర్ బాగుంది.
చాలా బాగున్నాయి కలర్స్ వచ్చేసరికి.
అవును, మంచి కలర్స్ వచ్చాయి. అంటే కంప్లీట్ లైట్ వెయిట్ ఉండాలి, కొంచెం పట్టులా కట్టుకోవాలి, లైట్ వెయిట్ ఉండాలని అనుకుంటే ఇది మరీ ఇలా మనకి టస్సర్ ఫీల్ ఇస్తుంది. మరి పట్టు అంత తిక్కు ఉండదు కానీ టస్సర్లా అనిపిస్తుంది.
అవును, టస్సర్ ఫీల్
కలర్స్ నువ్వు చెప్పినట్టుగా కలర్స్ బాగున్నాయి.
బాగుంది.
ఇలా చాలా ఉన్నాయండి శతమానం సిల్క్స్లో. మనం ఏంటంటే కొన్ని మాత్రమే చూస్తున్నాము. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం కదా.
అమ్మా అసలు ఎంత బాగుంది మేడం సరే.
నా దగ్గర కూడా ఉంది, కాకపోతే మధ్యలో ఈ వీవింగ్ లేదు.
మెయిన్గా ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి.
బాగుంది సేమ్ శారీ అండి, కొంచెం డిజైన్ మారింది. ఇదంతా కూడా మనకి టస్సర్ ఫీల్ ఇస్తుంది, టస్సర్ పట్టులాగా. బ్లౌజ్ ఎంత బాగుందో శారీ. ఎంతవరకు ఉండొచ్చు ఇది?
ఇది కూడా fifteen thousand forty percent, nine థౌజండ్కే వస్తుంది.
అంతే same
దీంట్లో కూడా కలర్స్ వచ్చేసరికి ఇదిగోండి, బ్లూ, గ్రే, బాటిల్ గ్రీన్.
మంచి కలర్స్ ఉన్నాయి. ఇది బాగుంది కలర్. సో మొత్తం మనకి ఫైవ్ శారీస్ అండి. కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. బాగున్నాయి, బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయి. నెక్స్ట్ నాకు ఇవి చాలా ఇష్టం.
నెక్స్ట్
సిల్క్ కోటాకి చక్కగా పైతని బార్డర్, ఎప్పటికీ ఎవర్ గ్రీన్ చీర.
కోట. అవును, ఇది ప్యూర్ కోట అండి.
ప్యూర్ ప్లస్ మనకి బ్లౌజ్ ఇలా చాలా బాగుంది శారీ.
లైట్ వెయిట్ ఉంటుంది మెయిన్గా. సో దీనికి వచ్చే కలర్స్ అన్నీ కూడా డార్క్ కలర్స్లో భలే వస్తాయి మేడం.
డార్క్
ఇది మనకి యాక్చువల్ ప్రైస్ ఎయిట్ థౌజండ్, మనకి డిస్కౌంట్ పోను సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్గా వస్తుంది.
సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ కండి. ప్యూర్ సిల్క్ వస్తుంది ఫ్యాబ్రిక్ ఇది. పైతని బార్డర్
బార్డర్ వస్తుంది.
బాగుంది శారీ. ఆ పింక్ ఒకటి కూడా చాలా బాగుంది. ఇది బాగుంది శారీ.
Purple
అంటే వైలెట్ లేదు ఇంతవరకు అనుకునేవారు ప్లాన్ చేసుకోవచ్చు. ఇవన్నీ silk Kota saris, pure silk Kota వస్తాయి.
silk Kota
ఇంకా సిల్క్ కోటాలో కూడా మీకు ఫోర్ థౌజండ్ చేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి, కానీ ఇంకా వేరే వేరే వెరైటీస్ చాలా ఉంటాయి వీళ్ళ దగ్గర. నెక్స్ట్ ఇది బాగుంది, Mango silk.
pure mango silk madam.
మనకు ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టులోకి వస్తుందండి.
ఈ డిజైన్ మాత్రం ఫుల్ హైలైట్ అవుతుంది ప్యూర్ మ్యాంగో సిల్క్లో.
మ్యాంగో సిల్క్లో
మనం ఇప్పటికి టూ టైమ్స్ రీస్టాక్ చేసాము, అన్నీ అయిపోయి మళ్ళీ కూడా రీస్టాక్ చేసాము.
మళ్ళీ ఓ చాలా బాగుందండి. మంచి red blouse, complete light weight sari.
అవును,
చీరంతా మిడిల్లో వీవింగ్ వచ్చింది, బార్డర్ సాటిన్ బార్డర్ స్టైల్లో పట్టు.
లెవెన్ థౌసండ్ థర్టీ పర్సెంట్ ఆఫర్లో వస్తుంది, సెవెన్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్.
అచ్చా, ఇది బాగుంది. రెడ్ మీకు లేదు అని అనుకుంటే, లేదంటే ఆ కలర్ చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఇవి లైట్ వెయిట్ పట్టు శారీస్ అండి, మంచి ప్రైజ్లో వస్తున్నాయి.
ఒక్క నిమిషం మేడం, దాంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయి.
ఓ సారీ, ఇది ఒక కలరు, రెడ్ కాకుండా ఉన్న కలర్స్ ఇవన్నీ ఇలా ఉన్నాయి.
ఇదిగోండి బ్లూ ఒకటి ఉంది,
మొత్తం ఫైవ్ కలర్స్ అన్ని బ్రాంచెస్లో ఉంటాయి.
ఫైవ్ కలర్స్ ఉంటాయి.
నెక్స్ట్ శారీ ఇది చాలా బాగుంది, ఆరెంజ్ అండ్ ఎల్లో, మంచి సాటిన్ శారీ.
ఎల్లో సాటిన్ శారీ
నాకు ఇష్టం సాటిన్ ఫ్యాబ్రిక్. అది బ్లౌజ్ బాగుంటుంది, పాడవదు చీర, కట్టుకున్న హాయిగా ఉంటుంది, సమ్మర్ అయినా కట్టచ్చు.
చాలా బాగుంటుంది. అవును, ఇది four thousand eight hundred madam, discount పోను four thousand eighty rupees, నాలుగు వేల ఎనభై రూపాయలు.
eighty రూపీస్కి వస్తుంది, ఎనభై రూపాయలకి వస్తుంది. కలర్స్ బాగున్నాయండి, అందులో అన్ని కలర్స్ బాగున్నాయి. సో ఇంకా చాలా ఉన్నాయి.
డ్యూయల్ టోన్స్లో రావడం వల్ల శారీ అయితే చాలా హైలైట్ కనిపిస్తుందండి.
ఓ
మీకు డే టైమ్ అకేషన్కైనా బాగుంటుంది, లేదా పార్టీ వేర్గా అయినా సెట్ అయ్యే శారీ.
ఇవి ఇందులో ఏంటంటే మనం ప్యూర్ ఫ్యాన్సీలు కూడా చూపించాము, ఇంకా వేరే వెరైటీ ఉన్నాయి చూపిస్తాను, మీరు స్కిప్ చేయకండి. Next sari
Pure Banarasi handloom Mona silk.
Mona silk. ఎందుకంటే ఆ మ్యాంగోలు అవి పెట్టడం వల్ల ఏమవుతుందంటే అప్పుడు ఏదో క్రేజ్ వచ్చేసి ఆ పేరు పెట్టారు, కానీ అది మళ్ళీ మనకి ఇబ్బంది. అసలు నిజంగా పేరు ఇదే, మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ డబల్ వీవింగ్లో వస్తుందండి ఇది, పూర్తిగా డబల్ వీవింగ్లో.
ఎంత బాగుందో శారీ.
ఇంక ఈ చీరలు అసలు గత నాలుగేళ్ల నుంచి క్రేజ్ నడుస్తూనే ఉన్నాయి అంతే.
అవును,
ఎందుకంటే భాగ్యశ్రీ కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి. చూడు కలర్ ఎంత బాగుందో, ఈవినింగ్ టైం కట్టుకుంటే చాలు కదా.
చాలా బాగుంటుంది,
నీలాంటి పిల్లలకు బాగుంటాయి, నాకు బాగుంటాయి, నాకంటే పెద్దవాళ్ళకు కూడా బాగుంటాయి అలాంటి చీరలు ఇవి.
చాలా ఉంటుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసి మోనా సిల్క్.
అసలు కలర్స్ అయితే మాత్రం భలే ఉన్నాయి చూడండి.
నువ్వు చెప్పాల్సింది ధర.
ఇది ప్రైస్ వచ్చేసరికి fifteen thousand five hundred madam. మనకి డిస్కౌంట్ పోను thirteen thousand seven forty రూపీస్కి వస్తుంది.
Seven thirteen thousand seven forty అండి. బాగుంది, చాలా బాగున్నాయి శారీస్. ఇవి బెస్ట్ ప్రైస్లో కూడా మీకు వస్తున్నాయి. సో శతమానం సిల్క్స్లో ఇవి మాత్రమే కాకుండా ఇంకా హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. మీరు ఒకసారి విజిట్ చేస్తే చక్కగా కావాల్సినవి కూడా చూసుకోవచ్చు.
చూడొచ్చు.
ప్రస్తుతం ఏంటంటే ఈ ఫిబ్రవరి పదిహేను దాకా ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ వాటి మీద మీకు ఫిఫ్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ వరకు ఉంది. అదేదో మిగిలిన చీరలో లేకపోతే ఇంకో స్టాకో కాదు, జస్ట్ ఉన్న చీర మీద ఉన్నట్టుగానే మంచి డిస్కౌంట్. నాకైతే ఎందుకు నచ్చిందంటే పట్టు ఆ రేట్లు మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఒక మంచి బడ్జెట్లో మీరు ఇస్తున్నట్టు.
అవును,
సో ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. మరి అన్ని చీరలు చూపించేసాం. మా వాళ్ళకి thanks చెప్పేనా
తప్పకుండా.
అడిగి చెప్పాల్సి వస్తుంది. మనం ఏం చెప్పాలి, వాళ్ళు వీడియో చివరిదాకా చూసినందుకు
Thank you so much.
అది వీడియోని లైక్
లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే nagasree diaries యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching. Please like, share and subscribe.